ఒక ఊరిలో సూర్యం అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒక చిన్న ఇల్లు ఉంది. అతనిది చిన్న కుటుంబం. సూర్యం తన కుటుంబం కోసం ఎంతో కష్టపడేవాడు. కాని అతని హృదయం మాత్రం చాలా విశాలమైంది. ఇతరులకు సహాయం చేయడంలో అతను ఎప్పుడూ ముందుండేవాడు. అతని మంచితనం గురించి ఊరిలో అందరూ గొప్పగా చెప్పుకునేవారు. అతను భోజనం చేస్తున్నప్పుడు ఏదైనా కుక్క వస్తే ఏమాత్రం ఆలోచించకుండా తన కంచంలోని సగభాగం దానికి పెట్టేవాడు. తింటున్న సమయంలో ఎవరైనా బాటసారులు వస్తే తన ఆకలిని పక్కన పెట్టి వారికి అన్నం పెట్టేవాడు. సరళంగా చెప్పాలంటే అతను దానంలో కర్ణుడిని, త్యాగంలో శిబిచక్రవర్తిని పోలి ఉండేవాడు. సూర్యం భార్యకు ఈ దానధర్మాలు అస్సలు నచ్చేవి కావు. నువ్వు ఇలా అందరికీ ఇచ్చుకుంటూ పోతే రేపు మన పరిస్థితి ఏంటి? మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి కదా అని ఆమె తరచూ మందలిస్తూ ఉండేది. దానికి సూర్యం చిరునవ్వుతో, లోకంలో ఆకలికంటే గొప్ప శత్రువు లేదు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం తప్పుకాదు. పైన భగవంతుడున్నాడు, మనల్ని ఆయనే చూసుకుంటాడు అని సమాధానమిచ్చేవాడు. ఒకరోజు సూర్యం ఇంట్లో విశ్రాంతి తీసుకుంటుండగా ఒక సన్యాసి వచ్చి తలుపు తట్టాడు. సూర్యం తలుపు తీయబోతుంటే భార్య అడ్డుపడి, ఇంట్లో ఏమీ లేవు, అసలు తలుపు తీయకు అంది. కాని సూర్యం ఆమె మాట వినకుండా సన్యాసిని లోపలికి ఆహ్వానించి మంచినీళ్ళిచ్చి గౌరవించాడు. ఆ సన్యాసి దీనంగా, నాయనా, నేను భోజనం చేసి రెండు రోజులైంది, తినడానికి ఏదైనా పెడతావా అని అడిగాడు. సూర్యం వంటగదిలోకి వెళ్ళి చూడగా అక్కడ కేవలం అతనికోసమే ఉంచిన కొన్ని రొట్టెలు కనిపించాయి. వాటిని తీసుకురాబోతుంటే భార్య గట్టిగా అరిచింది, అవి నీకోసం ఉంచినవి, అవి కూడా అతనికి పెడితే నువ్వేం తింటావ్? ఆ సాధువుకు మనం పెట్టకపోతే ఇంకో ఇంటికి వెళ్ళి అడుక్కుంటాడు, కాని మనమెక్కడికి వెళ్ళి అడుక్కుంటాం? సూర్యం ఏమాత్రం చలించకుండా, ఆ సన్యాసి భోజనం చేసి రెండు రోజులైందంట, నేను ఒక పూట తినకపోతే ఏమీ కాదులే, భగవంతుడు మనకి ఏదో ఒక మార్గం చూపిస్తాడులే అని అన్నాడు. ఈ మాటలన్నీ సాధువు వింటూ అక్కడే కూర్చొని ఉన్నాడు. అప్పుడు సూర్యం ఆ రొట్టెలను సన్యాసికి ఇచ్చి, స్వామీ, ఇవి తినండి అన్నాడు. ఆ సాధువు కడుపునిండా భోజనం చేసి సంతృప్తిగా వెళుతూ తన సంచిలో నుండి ఒక బంగారు పాత్రను తీసి సూర్యానికిచ్చాడు. నాయనా, ఇది ఒక రాజుగారు నాకు బహుమానంగా ఇచ్చారు. నాకు దీనితో పనిలేదు. నీలాంటి మంచి మనసున్నవాడి దగ్గర ఇది ఉండటమే న్యాయం, తీసుకో అని దీవించి వెళ్ళిపోయాడు. ఈ దృశ్యాన్ని చూసిన సూర్యం భార్య నిశ్చేష్టురాలై తన స్వార్థం ఎంత చిన్నదో, భర్త త్యాగగుణం ఎంత గొప్పదో ఆమెకు అర్థమైంది. కేవలం తనకోసం బ్రతకడం కంటే పది మందికి సహాయం చేయడంలోనే అసలైన ఆనందముందన్న సత్యాన్ని ఆమె గ్రహించి తన తప్పు తెలుసుకుంది. గోడకి కొట్టిన బంతి తిరిగొచ్చి మనకే తగిలినట్టుగా మనం మంచి చేసినా చెడు చేసినా వడ్డీతో కలిపి మన దగ్గరికే తిరిగొస్తాయి. ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి మనం పురాణాలు శాస్త్రాలు తిరగేయనక్కర్లేదు. ఒక చిన్న పని చేస్తే చాలు. అదేంటంటే, రోడ్డుమీద వెళ్లేవాణ్ణి పిలిచి లాగిపెట్టి ఒకటి పీకండి. వాడు తిరిగి మిమ్మల్ని పది పీకుతాడు.
మొదటి దెబ్బ అసలుకు అసలు, రెండవది అసలుకు వడ్డీ.
చూశారా వడ్డీతో సహా ఎలా తిరిగి వచ్చిందో? అలాగే మీ పుట్టినరోజున మీ పక్కింటివాడికొక మిఠాయి పంచండి. వాడింట్లో పెళ్లికి మీ కుటుంబాన్ని మొత్తం భోజనానికి పిలుస్తాడు. ఇక్కడ కూడా వడ్డీతో సహా తిరిగి వచ్చింది గదా. కాబట్టి చేతనైతే మంచి చెయ్యండి. అది వడ్డీతో తిరిగి వచ్చినా ఆనందంగా అనుభవించవచ్చు. కాని చెడు మాత్రం చేయకండి. అది యాజ్ ఇటీజ్గా తిరిగి వచ్చినా భరించడం చాలా కష్టం. మళ్ళీ కలుద్దాం. మీ సూర్యనారాయణ సుంకర.